మర్రిపాలెం మెయిన్ రోడ్లో ఉన్న ఇమ్మానియేల్ చర్చ్ ఆ పాస్టర్ గారు బెంజమిన్ గారు ఆ చర్చ్ గురించి కొంతమంది మతోన్మాదంతో ఈ చర్చ్ తీసేయాలి, చర్చ్కి వచ్చే వాళ్ళు క్యాసెట్ క్యాన్సిల్ చేయాలి, గవర్నర్ గురించి పోరాడాలి, అక్రమ చర్చు, అక్రమ పాస్టర్ గారు అన్నట్టుగా క్రైస్తవులను ఉద్దేశించి క్రైస్తవుల మీద, క్రైస్తవ మైనార్టీల గురించి మత ద్వేషాలకు చంద్రశేఖర్ అనే వ్యక్తి దూషిస్తూ మాట్లాడడం జరిగింది. ఈ విషయమై సోషల్ మీడియాలో జరుగుతున్న ఈ కార్యక్రమం మీద మనం ఈ స్థానిక ఈ పరిధిలో ఉన్న ఎయిర్పోర్ట్ పోలీసు వారికి ఫిర్యాదు చేయడం జరిగింది. మేము ఇప్పుడు గమనిస్తే ఇలాగ రెండు మూడు చర్చిల మీద గతంలో దాడి చేసి వాళ్ళు వికెట్ చేయించినట్లు, ఓనర్లు బెదిరించినట్లు కూడా తెలిసింది. అంతేకాకుండా రేపు ఆదివారం అనగా ఆరో తా ఐదో తారీఖు ఆదివారం ఇప్పుడు పాస్టర్ గారిని, పాస్టమ్మ గారిని, అలాగే విశ్వాసుల మీద కూడా భౌతిక దాడులు చేయాలి, ఇక నుండి అక్కడ చర్చ జరగకుండా చూడాలని పెద్ద ఎత్తున ఈ యొక్క ఈ మత అసాంఘిక శక్తులు ప్రయత్నం చేసే కార్యక్రమం ఉంది. కనుక ఇప్పుడు మేము ఎంఆర్ఓ గారికి, అలాగే పోలీస్ కమిషనర్ గారికి, కలెక్టర్ గారికి ఇక్కడ నుండి వెళ్ళి ఫిర్యాదు చేసి క్రైస్తవ విశాఖ క్రైస్తవ మైనార్టీల భద్రత కొరకు రిప్రజెంట్ చేయడానికి వెళ్తున్నాం. కనుక క్రైస్తవ సమాజమా ఈ విషయమే ప్రార్థించండి. తదుపరి జరిగే పరిణామాలకి, పరిస్థితులకి, తీవ్రతమైన విషయాలు కూడా మీరు సహకరించాలని కోరుతున్నాం. అందరికీ వందనాలు.
మరి పాస్టర్ బెంజమిన్ గారి చర్చ్ విషయంలో జరిగినటువంటి ఈ సంఘటన చాలా తీవ్రంగా క్రైస్తవ సంఘాలన్నీ కూడా ముక్త కంఠంతో విశాఖపట్నంలో ఖండిస్తూ ఉన్నాయి. మరి చాలా చోట్ల ఇదే పరిస్థితి నెలకొంటుంది. ధర్మరక్షణ పేరిట చెప్పి ఎవరో పైనటువంటి వ్యక్తులు వాళ్ళని ఉద్రేకపరిచి చాలామందిని గ్రూపులుగా కట్టి భారత రాజ్యాంగం కల్పించినటువంటి మత స్వేచ్ఛ హక్కును కాల రాస్తూ మరి చర్చిల్లో ప్రశాంత వాతావరణంలో ఓనర్ గారి యొక్క పర్మిషన్లతో, అనుమతులతో, మరి శాంతి సమాధానాలతో ఆరాధనలు జరిపిస్తూ ఉంటే మేము ఇక్కడ ఆరాధన లేకుండా చేస్తాం, పాస్టర్ గారిని ఉండనివ్వం, వేకెట్ చేయించేస్తాం అని చెప్తున్నారు. మరి ఇండ్లలో పూజా కార్యక్రమాలు అందరూ జరుపుకోవటం లేదా? మరి అలాగే ప్రార్థనలు కూడా ఇండ్లలో లేదా అద్దెంట్లో జరుపుకుంటున్నారు. భారతదేశ శాంతి సమాధానాల కొరకు, ప్రజల ఐక్యత కొరకు మంచిగా భగవంతుని ప్రార్థించే ఆ పరిస్థితులను ఇప్పుడు ప్రస్తుతం ఈ మతోన్మాదులు ప్రతి స్థలంలో కూడా రెచ్చగొట్టి ఆ యొక్క కొంతమంది పని పాటలని వ్యక్తులను పురికొల్పి ప్రశాంతంగా సేవ చేస్తున్న పాస్టర్లకు ఇబ్బంది కలగజేస్తున్నారు. అసలు చట్టపరంగా చూస్తే ఏ వ్యక్తిని ఏ ఆరాధనాపరమైనటువంటి విధానంలో కూడా ఎవరు జోక్యం కలగజేసుకోవడం ఎట్టి పరిస్థితుల్లో వీల్లేదు.
రెండు కదా ఆ ఛాలెంజ్ ఇంటి దగ్గర.
చట్టం ఉంది, తన పని తప్పక తాను చేసుకుంటూ పోతుంది. యవ్వనస్తులకు తెలియటం లేదు.
రేపు
పైన వాళ్ళు ఏదో అన్నారని రెచ్చిపోయి పాస్టర్ల మీద చర్చిల మీద దాడికి దిగితే మీ పేరు మీద ఎఫ్ఐఆర్లు కంప్లైంట్ అయిపోతే మీ భవిష్యత్తు నాశనం అయిపోతుంది.
మళ్ళీ పెట్టాలి. రేపు పెట్టేస్తాను. మళ్ళీ తక్కువ మళ్ళీ పెట్టాలి.
దయచేసి పైన ఎవరెవరు మిమ్మల్ని రెచ్చగొట్టి ప్రేరేపిస్తున్నారో అలాంటి విషయాలు మాత్రం దయచేసి మీరు ఎంటర్టైన్ చేయకండి. అన్ని సంస్థల వాళ్ళు, హిందూ ధార్మిక సంస్థలు ఎలాగో, క్రైస్తవ ధార్మిక సంస్థలు ఎలాగో, ముస్లిం ధార్మిక సంస్థలు ఎలాగో అందరికీ సమాన న్యాయం,
క్యాన్సిల్ చేసి
అందరికీ సమాన హక్కులు వర్తిస్తాయి. కాబట్టి పాస్టర్ గారికి జరిగినటువంటి విషయం మరెవరికి జరగకూడదని చట్టం దృష్టికి తీసుకెళ్తాం. రేపు ఆదివారం మరి వాళ్ళు అక్కడ ప్లాన్ చేస్తున్నట్లుగా పాస్టర్ గారు భయపడుతూ ఉన్నారు. కాబట్టి చట్టం మీద మాకు నమ్మకం ఉంది కాబట్టి పాస్టర్ గారి తరఫున, మరి రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్తున, మైనారిటీ తరఫున మేమందరం తీవ్రంగా విషయాన్ని ఖండిస్తూ పాస్టర్ గారి పక్షాన మేము ఉన్నాము, ఆయన వెనకాల మేము ఉన్నామని తెలియజేస్తూ ఉన్నాం.
అమౌంట్ వేసేసారు బాక్సులు. రేపు
కాబట్టి క్రైస్తవ సమాజం అయితే ఈ విషయంలో కూడా స్పందించి ఏకం కావాలని ఆర్కేపీ తరఫున కూడా పిలుపునిస్తూ ఉన్నాం.
రేపు పెట్టేసి రేపు మళ్ళీ పెట్టాలా? రేపు రేపు
జై ఆర్కేపీ. అందరికీ వందనాలు.
ఇప్పుడు కాదు, నైట్ పెట్టాలా?
కానీ ఇప్పుడు